నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పనిసరిగా అమ్మా. వృశ్చిక రాశి ఈ మార్చి నెల జీవితంలో వృశ్చిక రాశి వాళ్ళకి కొన్ని మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ప్రధానమైన మార్పులు ఏంటంటే శని మారుతూ ఉన్నాడు. అంటే అర్ధాష్టమ శని గత మూడు సంవత్సరాల నుంచి వృశ్చిక రాశి వాళ్ళని చాలా వేధించిందని చెప్పవచ్చు. దీనివల్ల కుటుంబంలో ఎన్నో రకాల ఇబ్బందులు, మరి ఏ రోజు ప్రశాంతత లేకపోవడం, రాత్రి అయ్యేపటికి విపరీతమైనటువంటి చికాకులు, అశాంతి ఏర్పడుతూ ఏర్పడి ఉంటుంది. ఇప్పటికీ తెల్లారేడు మళ్ళీ నార్మల్గా దైనందిన జీవితంలో మనం పరిగెత్తడం, మనం పీకులాట కామన్ తప్పదు. మరి దాంతోపాటు కుటుంబపరంగా కొంత విభేదాలు, మరి జాతక చక్రంలో ఏదైతే కళత్ర దోషాలు అంటారు, భార్యాభర్తల మధ్య ఏదైనా దోషం కనుక ఉన్నట్లయితే జాతక చక్రంలో తెలిసిపో అటువంటి వాళ్ళు ఇప్పటికి విడిపోయి ఉంటారు. అటువంటి వాళ్ళు ఇక్కడి నుంచి గట్టి ప్రయత్నాలు చేస్తే సానుకూలమైన సమయంగా చెప్పవచ్చు. అంటే ఇద్దరు కూడా మంచి మనసుతో ప్రయత్నం చేస్తే విడిపోయిన దంపతులు ఎవరైతే ఉంటారో వృశ్చిక రాశి వాళ్ళు ప్రధానంగా వీళ్ళకి ఏం జరిగిందంటే వృశ్చిక రాశి వాళ్ళకి కొంత చెప్పుడు మాటల వల్ల, అయిన వాళ్ళ వల్ల, దగ్గర బంధువుల వల్ల వాళ్ళ కుటుంబంలో అశాంతి, భార్యాభర్తల మధ్య విభేదాలు, కుటుంబంలో చికాకులు సంభవించి ఉంటాయి. అంటే అందరికీ కాదు, గొడవలు ఉన్న వాళ్ళ వరకే నేను చెప్తున్నా. అది లేని వాళ్ళకి ఎట్లా ఉంటుంది అంటే కుటుంబంలో చికాకులు, ఏదో చిన్న చిన్న సమస్యలు రావడం, మరి విపరీతమైన ఖర్చు, రాత్రి ఏడు భార్యాభర్త కొట్టుకోవడం, మళ్ళీ పొద్దున్నే కలవడం, ఇట్లా సంభవించి ఉంటుంది ఈ వృశ్చిక రాశి వాళ్ళు గడిచిపోయిన కాలం మొత్తం కూడా. మరి రాబోయే కాలంలో ఈ ఇబ్బందులన్నీ తొలగిపోతూ ఉన్నాయి వృశ్చిక రాశి వాళ్ళకి.
తొలగిపోతుంది.
అంటే చాలా పెద్ద గుడ్ న్యూస్.
అవును,
వీళ్ళు కూడా గతిపోయి గడిచిపోయిన పది సంవత్సరాలు చాలా కష్టాలు పడ్డారు. అసలు మన దరిద్రం ఎప్పుడు తొలగిపోతుందా అని ఎదురు చూసి ఉంటారు పాపం ఈ వృశ్చిక రాశి వాళ్ళు.
ఎదురు చూస్తుంది.
వీళ్ళ పట్ల కష్టాలనేవి వర్ణనాతీతం వృశ్చిక రాశి వాళ్ళు. అంటే ఎవరికీ చెప్పుకోలేని బాధలు అనుభవించి ఉంటారు. మరి ఈ అనుభవంతో కనుక ఇక్కడి నుంచి రాబోయే కాలం ముందుకెళ్ళినట్లయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది వృశ్చిక రాశి వాళ్ళకి. చాలా అనుకూలంగా ఉంది ఇక్కడి నుంచి. ఈ మాసం పంచమ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతూ ఉంది. అంటే దీనివల్ల పంచమం అంటే లక్ష్మీ స్థానం, అంటే అనుకూలంగా ప్రయత్నాలు చేయాలి. భార్య అయితే భర్త, భర్త అయితే భార్య కొంత అనుకూల అనుకూలంగా స్పందించాలి. ప్రతి విషయంలో వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం, ఒకరికొకళ్ళు మంచిగా మాట్లాడుకుని కనుక నిర్ణయాలు తీసుకుంటే మరి ఇన్నాళ్ళు ఏదైతే డిస్టర్బెన్స్ వచ్చిందో అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. ఒకళ్ళకొకళ్ళు గౌరవించుకోవడం, ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు గౌరవించడం, ఒకళ్ళ సలహా ఒకళ్ళు తీసుకుని కనుక ముందుకెళ్ళినట్లయితే ఈ రాబోయే కాలం చాలా అద్భుతంగా ఉండబోతుంది వృశ్చిక రాశి వాళ్ళకి. కుటుంబపరమైన చికాకులు తగ్గుతాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి ఇప్పటికే కొంత ఎడ్యుకేషన్లో బ్రేక్స్ వచ్చి ఉంటాయి. అంటే హయ్యర్ స్టడీస్ చదివే వాళ్ళకి కొంత అనుకోకుండా బ్రేక్ రావడం, చదువు ఆగిపోవడం జరిగి ఉంటుంది. మరి ఇక్కడి నుంచి ప్రయత్నం చేస్తే చదువు సానుకూలంగా ముందుకు సాగటం చెప్పదగ్గ సూచన. తర్వాత అనారోగ్య సమస్యలు పోతాయి. తల్లికి ఏదైతే కొంత అనారోగ్యం వచ్చి ఉంటుంది ఇప్పటికే, తల్లికి కూడా రాబోయే కాలం బాగుండబోతుంది. మరి ఫైనాన్షియల్ ఇబ్బందులు తీరుతాయి. ఇప్పటిదాకా ఏదైతే అప్పులు పాలయ్యారో ఇక్కడి నుంచి గట్టి ప్రయత్నం చేస్తే నాకు తెలిసి గట్టిగా రెండు సంవత్సరాల లోపల వీళ్ళ అప్పులు తీరడమే కాకుండా డిపాజిట్కి వెళ్ళిపోయే వాళ్ళు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. అంటే బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఏర్పడుతుంది ఖచ్చితంగా. అంటే ప్రతి ప్రయత్నం లోపం లేకుండా గట్టి ప్రయత్నం చేయాలి వృశ్చిక రాశి వాళ్ళు. బాగుంది కదా అని ఏది పడితే అది చేస్తే కాదు, సమయం చూసుకోవాలి ప్రధానంగా. గోచారం అనేది ప్రతి వాడిని కూడా నడిపించేది గోచారం. అంటే ఎవరికైతే ఈ శని సమయం నడుస్తుంటుందో దాంపత్యం ఎంత బాగున్నా, ఎంత ఉచ్చస్థితిలో ఉన్నా, ఎంత పెద్ద వ్యాపారం చేసినా, ఎన్ని కోట్లు సంపాదించినా సరే మరి ఇటువంటి కాలచక్రంలో ఇటువంటి సమయాల్లో ఖచ్చితంగా దెబ్బ కొడుతుంది. ఎంత చెట్టుకు అంత కాలినట్టుగా వాడి స్థాయికి తగ్గట్టుగా దెబ్బతీసి దెబ్బతిని ఉంటారు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. మరి జరిగిన కాలాన్ని గుర్తుపెట్టుకొని చేసిన పొరపాట్లు మళ్ళీ మళ్ళీ చేయకుండా, అంతే కదా, అనుభవం అనేది ప్రధానం.
అవును.
అదే తప్పు మళ్ళీ చేస్తే దాన్ని ఎవడు భగవంతుడు శిక్ష రక్షించలేడు. కాబట్టి అనుభవాన్ని గుర్తుపెట్టుకొని, వాళ్ళు పడ్డ కష్టాలు గుర్తుపెట్టుకొని, వాళ్ళు ఏదైతే నష్టపోయారో, ఇన్నాళ్ళు మీకు అందరూ మంచిగా కనిపించుంటారు. గత పదేళ్ల కాలంలో ఎవరినైతే నమ్మకూడదో వాళ్ళనే నమ్మి మోసపోయి ఉంటారు. ఎవరైతే మన అనుకుంటారో అయిన వాళ్ళు కానీ, తోటి వాళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, కుటుంబ పరంగా తల్లి దగ్గర వాళ్ళు కానీ, స్నేహితులు కానీ నమ్మించి మోసం చేసి ఉంటారు. ఇప్పుడు నమ్మ నమ్మించి మోసపోయి ఉంటారు. మరి నాలాంటి వాడు చెప్తే అర్థం కాదు, వీడు మంచివాడు కాదరా అంటే వాడిని నెగిటివ్ అనుకుంటారు తప్ప వీళ్ళకి అర్థం కాదు.
అవును.
మరి ఇప్పటికే అనుభవంలోకి వచ్చి ఉంటుంది. కాబట్టి గడిచిపోయిన కాలాన్ని గుర్తుపెట్టుకొని, గడిచి గత పది సంవత్సరాలు గడిచిపోయిన కాలం గుర్తుపెట్టుకొని, మన వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు, నీ మేలు కోరుకునే వాళ్ళు ఎవరు, నీకు కీడు ఏర్పాటు చేసి కీడు చేసేవాళ్ళు ఎవరు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ వృశ్చిక రాశి వాళ్ళ లక్షణం ఎట్లా ఉంటుందంటే చాలా మంచి లక్షణం. సాఫ్ట్గా వెళ్ళిపోతూ ఉంటారు, చాలా సెన్సిటివ్ మైండ్తో ఉంటారు. వీళ్ళు సామాన్యంగా పొరపాటు చేయరు, ఎవరు ఏం చేసినా పాపం ఫేస్ చేస్తూ ఉంటారు. కోపం వచ్చినప్పుడు వృశ్చిక రాశి వాళ్ళ లక్షణం ఎట్లా ఉంటుందంటే, తేలు ఎట్లా ఉంటుంది, సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. తొండం పెట్టి కొడితే ఇంతలా పాత్ర కూడా బొక్క పడుతుందిట. అంటే తేలుతో అంత డేంజరు. నడిచినంతసేపు ఏముండదు. ఇనప పాత్ర ఇంతలా పాత్ర ఉందనుకోండి, తేలుతో కొండతో కొడితే ఇట్లా కాటు వేస్తే ఇంతలా పాత్ర కూడా బొక్క పడుతుంది, అంత డేంజరు. ఉన్నంతసేపు మంచిగా ఉంటారు తుల వృశ్చిక రాశి వాళ్ళు. కాబట్టి అంటే లక్షణం మార్చుకోవాలి. సైలెంట్గా వెళ్ళిపోవడం, అందరూ మంచివాళ్ళు అనుకోవడం, అందరూ నా వాళ్ళు అనుకోవడం అనేది మార్చుకోవాలి. అంటే అనుభవం దేనికి పనికి రావాలంటే నువ్వు చేసిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా ఎప్పుడైతే అనుభవాన్ని గుర్తుపెట్టుకొని నువ్వు ముందుకు నడుస్తావో అది నీకు భవిష్యత్తు బంగారు బాటలాగా కనపడుతుంది. కాబట్టి ఈ పొరపాట్లు చేయకుండా రాబోయే కాలం కనుక గట్టి ప్రయత్నాలు చేసి మరి వ్యాపారస్తులు ఎవరైతే కొత్త వ్యాపారాలు చేయాలనుకుంటున్నారో కొత్త కొత్త ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి చేస్తే ఖచ్చితంగా సానుకూలంగా ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి. రాబోయే కాలం బంగారు భవిష్యత్తు ఉంది వృశ్చిక రాశి వాళ్ళకి. మరి నాకు తెలిసి వృశ్చిక రాశి వాళ్ళకి పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు తిరుగులేదని చెప్పవచ్చు. అంటే మీ యొక్క దౌర్భాగ్యం, దరిద్రం అనేది ఈ రోజుతో తొలగిపోయినట్టు, ఈ మాసంతో తొలగిపోయినట్టు లెక్క. పైకి వస్తే ఈ పది సంవత్సరాల కాలం మాత్రంలోనే పైకి రావాలి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో జీవితకాలం సంపాదించక్కర్లా మానవుడు, అవునా?
అవును.
ఎందుకంటే ఇన్కమ్ సోర్సెస్ పెరిగిపోయినాయి కాబట్టి. మరి చెడు కాలం ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినా కాలం కలిసి రాదు. మన జాతక చక్రంలో చూడంగానే తెలుస్తుంది వీడికి వ్యాపారం కలిసి వస్తుందా, వీడికి ఏ వ్యాపారం కలిసి వస్తుంది, ఏం చేస్తే కలిసి వస్తుంది, మరి సినీ రంగంలో కలిసి వస్తుందా, లేదు ఉద్యోగంలో కలిసి వస్తుందా అనేది కూడా కనపడుతుంది. ప్రధానంగా జాతకం చూసుకొని జాతకంలో ఎటువంటి దోషాలు అనేవి చూసుకోవడం ప్రధానం, ఏ రంగంలో కలిసి వస్తుందనేది చూసుకోవడం ప్రధానం. దాంతోపాటు నాగదోషాలు ఉన్నాయా, ఇటువంటి దోషాలు ఉంటే కలిసి రావు ఖచ్చితంగా మానవుడికి. కాబట్టి నేను చెప్పే రాబోయే పదేళ్ల కాలం ఇటువంటి దోషాలు ఉన్నట్లయితే జాతక చక్రం చూపించుకోవడం, నాగదోషాలుంటే ఖచ్చితంగా పరిహారం చేసుకోవాలి. అవి చేసుకోకపోతే మాత్రం రాబోయే కాలం కూడా దెబ్బతింటారు. కాబట్టి ఆ దోష పరిహారం చేసుకొని ఉంటే ఉన్నట్లయితే, లేని వాళ్ళకి చెప్పట్లేదు, ఉన్నట్లయితే దోష పరిహారం చేసుకొని ఇక్కడి నుంచి రాబోయే అడుగులు కనుక ముందుకు వేస్తే రాబోయే కాలం బంగారు భవిష్యత్తు మీకు మీ పిల్లలకి ఇక్కడి నుంచి సంపాది మీరు సంపాదించే సంపాదన పిల్లలకు రూపాయి నిలబెట్టడం నిలబెట్టడం మీరు బాధ్యతలన్నీ కూడా నెరవేర్చ నెరవేర్చడానికి ఇక్కడి నుంచి రాబోయే పదేళ్ల కాలం ఉపయోగపడుతుంది. ప్రధానమైన సూచన ఏంటంటే ప్రధానంగా జన్మజాతకం చూపించుకోవాలి. చూపించుకొని అడుగులేస్తే ఈ పది సంవత్సరాల కాలం బంగారు భవిష్యత్తు ఉండబోతుంది వృశ్చిక రాశి వాళ్ళకి, దాంట్లో అనుమానం లేదు. ఇది చాలా పెద్ద సంతోషకరమైన వార్త వృశ్చిక రాశి వాళ్ళకి.
గురుగారు, వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
వృశ్చిక రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. కొంత కుజగ్రహ ఆరాధన ప్రధానంగా ఈ యొక్క మాసం, సుబ్రహ్మణ్య ఆరాధన, మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రదక్షిణ కానీ అభిషేకాలు చేయటం కానీ చేస్తే సరిపోతుంది ఈ మాసం.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.